హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. నేను ఇవాళ మీకు టూ వీలర్ అండ్ ఫోర్ వీలర్కి ఎల్ఎల్ఆర్ ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలనేది అయితే మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం అయితే క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని సర్చ్ బార్లో వచ్చేసి పరివాహన్ అని టైప్ చేసి మనం ఎంటర్ చేసినామంటే home Parivahan Seva ministry of road transport అనే వెబ్సైట్కి అయితే మనం వెళ్తాము. దీన్ని అయితే మనం క్లిక్ చేసినామంటే ఆయన ఎంటర్ చేసుకున్నామంటే మనం సైట్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. సైట్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత కొంత స్క్రోల్ చేయాలి. డ్రైవర్స్ లెర్నర్స్ లైసెన్స్ అని మనకి అయితే డిస్ప్లే కనిపిస్తుంది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. మనమైతే దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసినామంటే మనకి ఇలా ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, అప్లై ఫర్ లెర్నర్ లైసెన్స్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. మనమైతే డబుల్ క్లిక్ ట్యాప్ చేసినామంటే మనకైతే ఇట్లా ఫామ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మనమైతే కింద కంటిన్యూ అనేది బటన్ అయితే కనిపిస్తుంది కదా, కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఆప్షన్ అయితే తీసుకోవాలి, జనరల్. జనరల్ క్లిక్ తీసుకొని మనం సబ్మిట్ అయితే చేసుకోవాలన్నమాట. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ విత్డ్రావల్ ఐడి, ఆధార్ నంబర్ అని ఉంది. మనం ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేసుకుందాం. మన దగ్గర ఆధార్ నంబర్ అయితే ఉంది కాబట్టి ఆధార్ నంబర్ ఎంటర్ చేసుకొని దానికి మొబైల్ నంబర్ ఏదైతే లింక్ అయి ఉంటుందో అదే నెంబర్కి అయితే మనకి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. మనం ఓటీపీ అయితే ఎంటర్ చేసుకోవాలి. జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినామంటే ఆ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది అనమాట. మనం ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చెక్ బాక్స్ ఉన్నాయి కదా, ఈ చెక్ బాక్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం అథెంటికేషన్ అయితే చేయాలన్నమాట. అథెంటికేట్ చేసిన తర్వాత మనకి డీటెయిల్స్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. మనం ఆధార్ ఓటీపీ ఇచ్చినాం కాబట్టి ఐటీజీకి మనం ఆధార్ కార్డులు ఏముంటే అవి అంతగా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తర్వాత మనం ప్రొసీడ్ అయితే చేయాలన్నమాట. ప్రొసీడ్ మీద క్లిక్ చేసినామంటే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది బ్రౌజరు. ఇక్కడ మనం అయితే ఆప్షన్ ఆర్టీఓ ఆఫీస్ అయితే మనకి ఏదైతే ఆర్టీఓ ఆఫీస్ ఉందో మనకి సంబంధించినది ఆ ఆర్టీఓ ఆఫీస్కి అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకునేది ఉంటుంది. మన ఏ డిస్టిక్ ఉంటే అది మీకు సంబంధించింది ఏది ఉంటే అదైతే మీరు సెలెక్షన్ చేసుకోండి. నాకు సంబంధించింది నేనైతే సెలెక్షన్ చేసుకుంటున్నాను. ఆర్టీఓ ఆఫీస్ సెలెక్షన్ చేసిన తర్వాత మనమైతే ఇక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ప్లేస్ ఆఫ్ బర్త్ అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. మన విలేజ్ నేమ్ వచ్చేసి మన విలేజ్ నేమ్ ఎంటర్ చేసుకున్న తర్వాత మన క్వాలిఫికేషన్ అయితే ఏం చదువుకున్నాం అనేది అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఇంటర్ చదువుకున్నారు కాబట్టి ఇంటర్ అని పెట్టేశాను. మనం తర్వాత ఇక్కడ బ్లడ్ గ్రూప్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. మనది ఏ ఏ బ్లడ్ గ్రూప్ అయితే అది మెన్షన్ చేసుకోవాలి.
మెన్షన్ చేసిన తర్వాత మనం ఇక్కడైతే మొబైల్ నెంబర్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. మనం మనది ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో అది మొబైల్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఆల్టర్నేట్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చుకోవచ్చు. మనది కానీ మన ఫాదర్ మన ఫాదర్ది కానీ అట్లా మన ఇంట్లోది కానీ ఇక్కడైతే నెంబర్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్ ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఐడెంటిఫికేషన్ మార్క్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. రెండు ఇచ్చుకోవచ్చు, లేదంటే ఒకటైనా ఇచ్చుకోవచ్చు. మన టెన్త్ క్లాస్ మార్క్ షీట్లో ఉంటుంది కదా, ఆ ఐడెంటిఫికేషన్ మార్క్స్ మార్క్స్ అయితే ఇక్కడ మనం టైప్ చేసుకోవాలి. ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనం అయితే స్క్రోల్ చేస్తే మనకు బ్రౌజర్ అనేది కిందికి అయితే వస్తుంది. కిందికి స్క్రోల్ చేసినామంటే కింద ప్రజెంట్ అడ్రస్ అనేది అయితే ఉంటుంది అనమాట. మనకు ఈ ప్రజెంట్ అడ్రస్ అయితే సేమ్ అయితే మనకు సేమ్ అనేది పెట్టేసుకోండి. డిఫరెంట్ అయితే అయినా మనం డిఫరెంట్గా అయితే టైప్ చేసుకునేది ఉంటుంది. ఇక్కడ మనకి సబ్ డిస్ట్రిక్ట్ అయితే అడుగుతుంది అనమాట. సబ్ డిస్ట్రిక్ట్ అంటే మనకు మండలం అని, మండలం అయితే మనం ఇక్కడ మన ఏదైతే మండలం ఉంటే అదైతే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి విలేజ్ నేమ్ అడుగుతుంది. విలేజ్ నేమ్ అనేది ఏ విలేజ్ నేమ్ ఉంటే అదైతే మనం విలేజ్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనం ఈ ఈ లైన్లో చూస్ చేసుకోవాలి. చూస్ చేసుకున్న తర్వాత మనం అయితే అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉన్నాయా లేదనేది అయితే మనం చెక్ చేసుకోవాలి ఒకసారి నీట్గా. స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ చెక్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇక్కడ ల్యాండ్ లైన్ కానీ ఇచ్చుకోవచ్చు, లేదంటే మనం ఈమెయిల్ అంటే ఇక్కడ ఈమెయిల్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈమెయిల్ ఇచ్చుకున్న తర్వాత మనం స్క్రోల్ చేసుకోవాలి. స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకైతే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. మనం టూ వీలర్కి ఫోర్ వీలర్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ లైట్ మోటార్ వెహికల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏరో మార్క్ ఉంది కదా, ఏరో మార్క్ అయితే అవుతున్నాం అంటే ఇవతలకైతే వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం motorcycle with gear non transport అనేది పెట్టుకోవాలి. ఎంసీడబ్ల్యూజీ అని ఉంటుంది, దాన్ని అయితే సెలెక్షన్ చేసుకొని మళ్ళీ ఇవతలకైతే మనం ట్యాప్ చేసుకోవాలి. ఇట్లా రెండు చేసుకున్న తర్వాత మనం స్క్రోల్ అవుతే కిందికి అయితే స్క్రోల్ చేసుకోవాలి. ఈ డిక్లరేషన్ ఫామ్ ఉంది కదా, సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అయితే ఓకే చేసుకోవాలి. ఫిజికల్ ఫిట్నెస్ ఫామ్ అనమాట ఇది, రూల్స్ ఫైవ్. దీంట్లో మనం మనకు ఏమైనా సంబంధించినట్టు ఉంటే మనం ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. ఇది మనం పెట్టేసుకున్న తర్వాత ఈ ఫామ్ అనేది ఫిల్ చేస్తేనే మనకైతే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అయితే మనకి వెళ్తుంది అనమాట. అంతవరకు అయితే వెళ్ళదు. మనం ఈ ఫామ్ అయితే నీట్గా మనం చూస్ చేసేసుకొని ఎస్ఆర్ నో అయితే కరెక్ట్గా పెట్టేసుకోవాలి. అన్ని క్వశ్చన్లకి అయితే మనం టిక్ టిక్ మార్కులు పెట్టేసుకొని కింద సబ్మిట్ బటన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలన్నమాట.
సబ్మిట్ బటన్ క్లిక్ చేసినామంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది, are you submitted అని. ఓకే అని కొట్టేసేయాలి. మనకి ఇట్లా self declaration physical fitness submitted successful అని వస్తుంది. బ్యాక్ బటన్ క్లిక్ చేసినామంటే మనకి మళ్ళీ ప్రీవియస్ మెనూ అయితే వస్తుంది అనమాట. మనం ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, దీనిలో మనకి I'm willing donated my organs in case of accident అనేది. మనం ఏమైనా ఆర్గన్స్ ఇవ్వాలనుకుంటే యాక్సిడెంట్ అయినప్పుడు, మనం డెత్ అయినప్పుడు మనం ఏమైనా ఆర్గన్స్ ఇవ్వాలనుకుంటే అయినా మనం ఇక్కడ ఎస్ అని పెట్టుకోవాలి, లేదంటే నో అని పెట్టుకొని మనం అయితే సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసుకోవాలి. ఓకే ఓకే అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. Submitted details are you sure అంటుంది. ప్రాసెస్ చేసినాక కొట్టేసినామంటే మనకైతే ఇలా ఫామ్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. మన ఫామ్ అయితే చెక్ చేసుకోవాలి ఒకసారి. ఫామ్ ఒకసారి మనం స్క్రోల్ చేసినామంటే కిందికి ఇక్కడ నెక్స్ట్ అనే బటన్ అయితే ఉంటుంది మనకి. ఈ నెక్స్ట్ అనే బటన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ application number, date of birth మనకైతే ఎక్స్ప్లెయిన్ కనిపిస్తుంది. తర్వాత కింద అయితే మనం ఈ క్యాప్చా ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసుకొని మనం సబ్మిట్ బటన్ క్లిక్ చేసినామంటే నెక్స్ట్ స్టెప్ స్టెప్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనం ఈ స్క్రోల్ చేసినామంటే మనం పెట్టుకునేది ఇక్కడ ఏమేమి లైసెన్స్ పెట్టుకున్నాము, క్లాస్ ఆఫ్ వెహికల్స్ అయితే చూపిస్తుంది. మనం రెండు పెట్టుకున్నామంటే రెండు చూపిస్తుంది. తర్వాత మనం అప్లోడ్ డాక్యుమెంట్స్ అయితే చేసేది ఉందన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ చూసుకొని మనం అయితే ఒకసారి ప్రాసెసింగ్ అని కొట్టినామంటే ప్రొసీడ్. ఇక్కడ మన తర్వాత ఓకే అడుగుతుంది. ఇక్కడ మనకైతే డాక్యుమెంట్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకాడ ఏ డాక్యుమెంట్ ఉంటే అదైతే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆధార్ ఆధార్ కార్డ్ అయితే మనం అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికి మనకి జేపీజే ఫార్మాట్లో ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటే మనకి ఫైల్ అయితే స్కాన్ చేసుకొని పెట్టుకోవాలా. నేను ఆల్రెడీ ముందరే స్కాన్ చేసి పెట్టుకొని అప్లోడ్ అయితే చేసాను అనమాట. అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కన్ఫర్మ్ అయితే అడుగుతుంది. కన్ఫర్మ్ బటన్ అయితే మళ్ళీ క్లిక్ చేసినామంటే ఇక్కడ next upload button upload documents ఉంది కదా, ఈ కింద అయితే మనకు చూపించాలన్నమాట. ఇట్లా ఇక్కడ స్టేటస్ చూసినామంటే మనకి సేవ్డ్ అని కనిపిస్తుంది. తర్వాత మనం నెక్స్ట్ బటన్ అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లిక్ చేసినామంటే మళ్ళీ మనకి ఇక్కడ మళ్ళీ క్యాప్చా అయితే ఎంటర్ చేసుకోవాలా. క్యాప్చా ఎంటర్ చేసుకొని మనం మళ్ళీ సబ్మిట్ చేసినామంటే మళ్ళీ ప్రాసెస్ అయితే అవుతుంది అనమాట. దీంట్లో ఇప్పుడైతే మనకి అప్లోడ్ డాక్యుమెంట్స్ పోయింది. ఫీ పేమెంట్ అయితే కట్టుకోవాలి. ఇప్పుడు ఫీ పేమెంట్ అయితే ప్రాసెస్ చేసేసినామంటే మనకి పేమెంట్ ఆప్షన్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. మనం ఇక్కడ ఇక్కడ బ్యాంక్ గేట్వే ఉంది కదా, ఇక్కడ మనం ఆప్షన్ అయితే పెట్టుకోవాలి. సిఎఫ్ఎంఎస్ అని ఉంటుంది. క్యాప్చా అయితే ఎంటర్ చేసుకునేది ఉంటుంది. దీనికి క్యాప్చా అయితే ఇక్కడ ఏముంటే అదైతే మనం ఎంటర్ చేసుకోవాలి. పక్కన క్యాప్చా అయితే ఎంటర్ చేసుకొని మనం అయితే ఇక్కడ పే అనే ఆప్షన్ ఉంది కదా, పే అనే ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలన్నమాట. Agree the agree the terms and conditions ఉంది కదా, దీంట్లో టిక్ మార్క్స్ అయితే పెట్టుకోవాలి మనం. పెట్టుకొని ప్రాసెస్ ఫర్ పేమెంట్ అయితే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేసినామంటే మనం అయితే పేమెంట్ ఆప్షన్ దానికైతే వెళ్తాము. నెక్స్ట్ బ్రౌజర్కి ఆన్లైన్ పేమెంట్ అనేది మనకి ఇక్కడ యాక్షన్ అయితే చూపిస్తుంది అనమాట. దీంట్లో మనం ఇక్కడ రెండు ఆప్షన్లు అయితే చూపిస్తుంది. మనం స్కాన్ కానీ చేసుకోవచ్చు, యూపీఐ కానీ చేసుకోవచ్చు, డెబిట్ కార్డ్ అని చేసుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మనం ఈ పేమెంట్ ఆప్షన్ అయితే మనం కార్డ్ కార్డు ద్వారానే చేసుకోవచ్చు, లేదంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే యూపీఐ ద్వారా చేసుకోవచ్చు. నేనైతే నెట్ బ్యా ఇది కార్డు ద్వారా అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా మనం కార్డు మీద ఉన్న నంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. పదహారు అంకెలు అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఎంటర్ చేసుకున్న తర్వాత కింద ఎక్స్పైరీ డేట్ అయితే అడుగుతుంది. కార్డు మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎంటర్ చేసుకొని సివివి అంటే మన కార్డు వెనకలు అయితే ఒక నంబర్ ఉంటుంది, ఆ నంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మన కార్డు మీద మనకి నేమ్ ఏమైతే ఉందో ఆ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒకవేళ కార్డు మీద నేమ్ లేకుండా మీ నేమ్ అయితే ఎంటర్ చేసుకుని తర్వాత ప్రొసీడ్ కొట్టినామంటే ప్రొసీడింగ్ పేమెంట్ అనేది మనకి ఆప్షన్ వస్తుంది. ఓటీపీ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది అనమాట. మనం నెట్ బ్యాంకింగ్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకుంటామో దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత మేక్ పేమెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకున్నామంటే మనకి నెక్స్ట్ ప్రాసెసింగ్ పేమెంట్కి అయితే వెళ్తుంది అనమాట. పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. క్లిక్ here print receipt అని ఉంది కదా, క్లిక్ చేసుకున్నామంటే మనకి పేమెంట్ చేసిన రిసిప్ట్ అయితే మనకి ఇట్లా డౌన్లోడ్ అయిపోతుంది. మనమైతే ఈ రిసిప్ట్ అయితే మనం ప్రింట్ తీసుకొని పెట్టేసుకుందాం పక్కకి, మళ్ళీ మనకైతే అవసరం పడుతుంది ఫ్యూచర్కి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎల్ఎల్ఆర్ స్లాట్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. డ్రైవర్స్ లెర్నర్స్ అనే ఆప్షన్ తీసుకొని మనకి ఇక్కడ ఇక్కడ మనం స్క్రోల్ చేసినామంటే దీనిలో అయితే మనకి కింద అపాయింట్మెంట్స్ అని ఉంటుంది. ఈ అపాయింట్మెంట్స్ని క్లిక్ చేసినామంటే ఇక్కడ మనకి పైన లెఫ్ట్ సైడ్లో స్లాట్ బుకింగ్ అని ఉంటుంది. ఎల్ఎల్ఆర్ టెస్ట్ స్లాట్ బుకింగ్ అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని మనం ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత కింద డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మళ్ళీ క్యాప్స్ ఇక్కడ ఇక్కడ మనకి ఏదైతే డిస్ప్లే కనిపిస్తుందో అది క్యాప్స్ ఎంటర్ చేసుకొని మనం సబ్మిట్ అయితే చేసుకుందాం. సబ్మిట్ చేసినామంటే మనం ఫర్దర్ స్టెప్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే మనం ప్రొసీడ్ టు బుక్ అని ఉంది కదా, ఈ ప్రొసీడ్ టు బుక్ అయితే క్లిక్ చేసుకోవాలి. మనం ఎల్ఎల్ఆర్ స్లాట్కి అయితే వెళ్తాము. మనం డిస్ప్లే ఇక్కడ చూపిస్తుంది అనమాట. మనం ఏ రోజు అయితే బుక్ చేసుకోవాలనేది అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకి డిస్ప్లే కానీ వస్తున్నాయి కదా, ఈ డిస్ప్లే దానిలో అయితే మనకి గ్రీన్లో ఉన్న డేట్స్ అయితే అవైలబుల్లో ఉన్నట్లుగా మనకి స్లాట్ బుకింగ్ కోసం ఈ గ్రీన్లో ఉన్న దానిలో అయితే మనం బుక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసుకొని డేట్ క్లిక్ చేసిన తర్వాత మనకి టైం స్లాట్ అయితే టిక్ మార్క్ అయితే చేయాలి. చేసిన తర్వాత మనం కింద బుక్ స్లాట్ అని ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దాని అయితే క్లిక్ చేసినామంటే మనకైతే
ఇక్కడ నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాం అనమాట. నెక్స్ట్ స్టెప్ వెళ్ళిన తర్వాత మనం ఇక్కడైతే ఆ ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకొని మనం కన్ఫర్మ్ స్లాట్ బుకింగ్ అయితే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసినామంటే మనకి స్లాట్ అయితే బుక్ అయిపోతుంది. బుక్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ప్రింటింగ్ అయితే చేసుకోవచ్చు మనం.
ప్రింట్ చేసుకొని మనం అయితే వెళ్ళాలి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా నాకైతే కామెంట్లో తెలియజేయండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్.